ఓం నమః శివాయ. ఓం నమో కార్తీక దామోదరాయ నమః. శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో, సంవత్సరానికి తలమానికమైన కార్తీక మాసంలో ఏ నోము నోచినా, ఏ వ్రతమాచరించినా, ఏ పుణ్యకార్యం తలపెట్టినా తత్ఫలితం మాటల్లో చెప్పలేం. ముఖ్యంగా ఈ మాసంలో బ్రాహ్మణులకు సంభావన, బ్రాహ్మణ సమారాధన ఇత్యాది పుణ్యకార్యాలు చేసి వారి శుభాశీస్సులు పొంది మరియు కార్తీక మాస పుణ్యఫలాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని కోరుకుంటూ శివకేశవుల్ని కీర్తించుకుందాం, వారి కృపకు పాత్రులమవుదాం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. శంకరస్య చరితా కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని సంభవంతు మమ జన్మ జన్మని. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.